హిందూ మతంలో పూజనీయమైన చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారని సకల శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, రావి ఆకుల్లో కాస్మిక్ శక్తి ఉంటుందని సైన్స్ కూడా చెబుతోంది. రావి చెట్టు అత్యధిక ఆక్సిజన్ అందించే వృక్షమని, కాలుష్యాన్ని సైతం తీసుకొని ప్రకృతికి అవసరమైన ఆక్సిజన్ను అందిస్తుందని ఇటీవల శాస్త్రవేత్తలు కూడా తేల్చారు. హిందూ మతంలో రావి చెట్టుకు ఎంతో పవిత్రంగా భావించి పూజిస్తారు. రావి చెట్టును పూజించటం వల్ల, రావి ఆకులపై ఇంట్లో దీపాలు వెలిగించటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. వైదిక శాస్త్రం ప్రకారం ఉదయం సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించటం శ్రేయస్కరం. శాస్త్ర ప్రకారం ఎవరైతే రావి చెట్టుకు ఏడుసార్లు ప్రదక్షిణలు చేసి దీపం వెలిగిస్తారో వారి ఇల్లు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది. శనిదేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం ఉదయం సాయంత్రం రావి చెట్టు ముందు దీపం వెలిగించటం మాత్రమే శ్రేయస్కరం. అయితే దీపం వెలిగించటానికి రాత్రి సమయం అశుభంగా పరిగణిస్తారు. అందుచేత రాత్రిపూట రావి చెట్టు ముందు దీపం వెలిగించకండి. ఈ సమయంలో దీపం వెలిగించటం వల్ల దుష్ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. రావి చెట్టును పూజిస్తే సకల అభీష్టాలు నెరవేరుతాయి. ఇంట్లో రావి చెట్టు ఆకులను ఉంచి దానిపై దీపం వెలిగించటం ద్వారా శాప, దోష, కర్మ ఫలితాలు నశిస్తాయి. పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. రావి చెట్టు ఆకులను రెండు తీసుకువచ్చి దానిపై ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. శనిగ్రహ దోషాలు, సర్పదోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టు ఆకు కాడ దేవుని పటాల వైపు ఉండేలా ఆకు చివరి భాగం మనల్ని చూసే విధంగా దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించాక ఆ దీపం ముందు కూర్చుని దోషాలన్నీ తొలగిపోవాలని ప్రార్థించాలి. ఇలా చేస్తే దోషాలు తొలగి శుభ ఫలితాలు పొందవచ్చని పండితులు చెబుతున్నారు.